అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పూజా విధానంలో ఎన్నో రకాల పూజలు ఉంటాయి. అలాగే పూజ గదిలో కూడా ఎన్నో రకాల పూజ కథలు ఉంటాయి. అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకమైన వాస్తు ఉంటుంది కాబట్టి పూజ గది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో పూజ గదిలో ఉండకూడని పూజా సామాను ఏంటి, ఉంటే గనుక ఏవి తీసేయాలి, పూజ గదిలో ఏవి ఉండొచ్చు, ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. వినాయకుడికి చెందిన మూడు ప్రతిమలను పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే ఇంట్లో ఆ ప్రతిమరి ఉంచటం వలన అనారోగ్యకరమైన వాతావరణం వస్తుంది. అలాగే ఆరోగ్యకరమైన వాతావరణం దెబ్బతింటుంది. అంటే నెగటివ్ ఎనర్జీని ఈ ప్రతిమలు ఉంచటం వలన మనం పూజ గదిలోకి ఆహ్వానించినట్టు అవుతుంది. తద్వారా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఇంట్లో శివలింగాన్ని ఉంచకూడదు. కొన్నిసార్లు మనకి స్నానం చేయడం కుదరకపోవచ్చు. అలాంటప్పుడు శివలింగాన్ని పూజించటం కుదరదు. అందువల్ల మహాశివునికి కోపం వచ్చే ప్రమాదముంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగాన్ని ఇంట్లో ఉంచకండి. ఎందుకంటే నిత్యం పూజా అధికారులు జరగాల్సిన లింగాన్ని మనం ఒక్కరోజు పూజించకపోయినా ఆ శివయ్యకు కోపం వస్తుంది. కాబట్టి శివలింగం గుడిలో ఉండటమే స్కరం, ఇంటిలో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే ఒకే దేవుడికి చెందిన, ముఖ్యంగా దుర్గాదేవికి చెందిన మూడు ప్రతిమలు ఒకే పూజ గదిలో ఉండకూడదు. దీనివల్ల కూడా నెగటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దుర్గాదేవికి చెందిన మూడు రకాల ప్రతిమలను పూజగదులు ఎప్పుడూ పెట్టకండి. ఒకటి ఉంటే సరిపోతుంది. కాబట్టి మూడు రకాల ప్రతిమలు ఒకేచోట ఒకే పూజగదిలో ఉండకూడదు. ఇక తర్వాత పూజా సమయంలో ఎప్పుడు దేవుణ్ణి తాజాపూలతో మాత్రమే పూజించాలి. పూలను ముందు రోజు తెచ్చి పెట్టుకోవటం, ఆ మరుసటి రోజు వాటిని వాడడం, లేదా ఒకేసారి ఎక్కువ పూలు తెచ్చుకుని ఫ్రిజ్లో పెట్టి ఒక రోజు కొన్ని తర్వాతి రోజు కొన్ని అలా వాడడం అనేది తప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవ పూజకు అలా వాడకూడదు. ఏ రోజు పూలు ఆ రోజే చెట్టు నుంచి కోసి తెచ్చుకోవాలి. రేపు పొద్దున్నే వెళ్లి మళ్లీ కొనుక్కొచ్చుకుని పూజ చేసుకోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు పూలు ఈరోజు రేపు అలా వాడుకోకూడదు. అదేవిధంగా కొంతమంది దేవుడి దగ్గర పెట్టిన పూలను తొలగించడం మర్చిపోతూ ఉంటారు. కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. వెంటనే పూజించాలి. అలాగే విరిగిన ప్రతిమలను ఇంట్లో పూజలు ఉంచకూడదు. విరిగిన ప్రతిమలు అనేవి మన ఇంట్లో ఎప్పుడు ఉండకూడదు. అదేవిధంగా పూజ గదిలో కూడా విరిగిన ప్రతిమలకి పూజ చేయటం అనేది చాలా అరిష్టానికి దారితీస్తుంది. ఇలా విరిగిన ప్రతిమలకు పూజ చేయడం ద్వారా ఎంతటి ధనికుడైనా సరే నిరుపేదగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. ఎందుకంటే పగిలిపోయినవి నెగటివ్ ఎనర్జీని బాగా గ్రాస్ చేస్తాయి. కాబట్టి ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తే గొడవలు, అనారోగ్యాలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పగిలిపోయిన ఫోటోలను పూజా మందిరంలో కానీ ఇంట్లో కూడా ఎప్పుడు ఉంచుకోకూడదు. భక్తుడు ఏకాగ్రతతో దైవాన్ని పూజించలేడు. ఎందుకని ఇలాంటివి ఉండడం వల్ల. ఇక తర్వాత నిద్రపోయిన తులసి మొక్కను కానీ ఇంట్లో ఉంచామనుకోండి, చాలా అరిష్టం. దాన్ని నదిలో కానీ కొలంలో కానీ వేసి ఆ కుండీలో మట్టి పెళ్లగించి పైకి కిందకి చేసి కొత్త మొక్క వేసుకోవాలి. ఎందుకంటే నిద్రపోయిన తులసమ్మని ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండకూడదు. కాబట్టి జాగ్రత్తగా దాన్ని పారే నీటిలో ఇక గుడ్లగుబపై ఆసీనురాలైన లక్ష్మీదేవి యొక్క ప్రతిమను ఇంట్లో ఉంచకూడదు. ఎందుకంటే అలా లక్ష్మీదేవి ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ నిలవదు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఎప్పుడు కూడా మనం వినాయకుడి ముందు మనం తులసి దళాన్ని సమర్పించకూడదు. ఎందుకంటే వినాయక చవితి రోజున కూడా మనం తులసిదళం పెట్టాం కాబట్టి ఎప్పుడు కూడా అది గుర్తుపెట్టుకోండి. తులసి దళాన్ని గాని తులసి మాలను కాని వినాయక స్వామికి సమర్పించకూడదు. మన పూజ గదిలో ఎప్పుడు కూడా ఆంజనేయస్వామి ఫోటోని మనం పెట్టుకోవాలి. ఆంజనేయస్వామి ఫోటో ఉండడం వల్ల నరదిష్టి అనేది ఉండదు. కానీ ఎప్పుడు కూడా ఆంజనేయస్వామి ఫోటో మన సింహద్వారం పైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. కంపల్సరిగా పూజ గదిలో మాత్రమే పెట్టాలి. మీరు గుమ్మం దగ్గర కానీ ఆంజనేయులు ఫోటో పెట్టుకోవాలి అనుకుంటే నరదృష్టి వినాయకుని మాత్రం పెట్టుకోవచ్చు. కాబట్టి అది పెట్టుకోవడానికి వీలవుతుంది. తద్వారా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. నరదృష్టి వినాయకుని మాత్రం పెట్టుకోవచ్చు. చిన్న ఫోటో లేదా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో కూడా మనం పెట్టుకోకూడదు. నా ఫోటో పెట్టుకోవడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అదే విధంగా లక్ష్మీదేవి నిల్చుని ఉన్న ఫోటో గనుక పెట్టుకుంటే మనకి ధనం అనేది ఇంట్లోకి రాదు. ఈ విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోండి. అదేవిధంగా లక్ష్మీదేవి వెనక కంపల్సరీ ఏనుగులు మాత్రం ఉండాలి. అలా లేకుండా ఉత్తి లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చున్న ఫోటోని అస్సలు పెట్టకూడదు. ఖచ్చితంగా రెండు ఏనుగులు ఉన్న ఫోటోలు పెట్టుకోవాలి. ఇలా రెండు ఏనుగులు ఉన్న లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేస్తే కనుక ఆడవాళ్లకు అష్టైశ్వర్యాలు కలుగుతాయట. అలాగే సీతారాముల ఫోటోని కూడా మనం పెడుతూ ఉంటాం. సీతారాముల ఫోటోని ఎప్పుడు కూడా శ్రీరాముడికి పట్టాభిషేకం చేసే ఫోటో మాత్రమే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే సకల దేవతల అనుగ్రహం మనకి లభిస్తుందట. అలాగే మన పూజ గదిలో లక్ష్మీనరసింహస్వామి ఫోటో కనుక మనం పెట్టుకుంటే కనుక మనకి చాలా మంచి జరుగుతుంది. కానీ ఒక విషయాన్ని మాత్రం మీరు ఇక్కడ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఈ లక్ష్మీనరసింహస్వామి ఫోటో ఏదైతే మనం పెట్టుకుంటామో ఉగ్ర నరసింహస్వామిని మనం పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల మానసిక ఆందోళన కలుగుతుంది. నరసింహస్వామి ఫోటోని మాత్రమే మనం పెట్టుకోవాలి. మీరు ఎవరైనా గ్రామ దేవతలకు పూజలు చేస్తూ ఉన్నట్లయితే వారి ఫోటోలు కూడా మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే పగిలిపోయిన గాజు వస్తువుల్ని మనం ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అవి విరిగి పగిలి ఉంటే వెంటనే అవి పడేయాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో పగిలిపోయిన గాజు వస్తువుల్ని ఇంట్లో ఉంచకూడదు. అలాగే మనం పూజ గదిలో శివుని ఫోటోని గనక పెట్టుకుంటే బిల్వపత్రాలతో మనం పూజించాలి. ఒకవేళ మనకు దొరికితే బిల్వపత్రాలతో గనక శివునికి పూజిస్తే మూడు జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తూ ఉన్నారు. కాని బిల్వపత్రాలు ఎప్పుడు కూడా సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి రోజు, అష్టమి, నవమి ఈ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం తోంచకూడదు. మిగతా రోజుల్లో తెచ్చుకుని శివునికి మనం పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం శివునికి కుంకుమతో ఎప్పుడు పూజ చేయకూడదు. శివునికి ఎప్పుడు కూడా గంధంతో మాత్రమే పూజ చేయాలి. కుంకుమ ఎట్టి పరిస్థితిలో శివునికి పూజకు పనికిరాదు. అదేవిధంగా శివలింగం కాని మన ఇంట్లో ఉంటే అది కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయకూడదు. అంటే శివలింగానికి కొబ్బరి నీటితో అభిషేకం చేయకూడదు. అలాగే శివునికి ఇష్టమైన పళ్లలో వెనుక పండు శివునికి సమర్పిస్తే చాలా మంచిది.
ఇలా సమర్పించడం ద్వారా అంటే వెలగపండు సమర్పించడం ద్వారా దీర్ఘాయుష్షు మనకి ప్రాప్తిస్తుంది. ఎప్పుడు కూడా శివునికి సంపంగి పువ్వులు సమర్పించకూడదు. ఎందుకంటే శివుడు సంపంగి పూలను ఇష్టపడడు. కారణం, ఒకసారి ఈ బ్రహ్మదేవుడు విష్ణువు లింగం యొక్క ఆది అంత్యలు తెలుసుకోవడానికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు శివుడు అంటారు కదా, ఎవరికైతే ఆది అంతం కనపడుతుందో వారు వచ్చి చెప్పాలి అని. అయితే విష్ణుమూర్తి అయితే విష్ణుమూర్తి చాలా దూరం ప్రయాణించాక తనకి ఎటువంటి అంశం కూడా కనిపించలేదు అని చెప్పి శివునికి చెప్తారు. కాని బ్రహ్మదేవుడు మాత్ రమ్మాది కనిపించింది, నిజంగా చెప్పండి, నిజంగా మీరు చూశారా అంటే సాక్ష్యముంది అని సంపంగి చెట్టును సాక్ష్యంగా తెస్తారు. తర్వాత గోవుని కూడా సాక్ష్యంగా తెస్తారు అన్నట్లుగా ఊపుతుంది. అప్పుడు శివయ్య తలతోటి నువ్వు అబద్ధం ఆడావు కనుక నీ తలభాగం పూజించదగింది కాదు, తోకతోటి నిజం చెప్పావు కనుక నీతో ఒక భాగాన్ని అందరూ పూజిస్తారు అని చెప్పి శివుడు గనుక నీవు ఎట్టి పరిస్థితుల్లో పూజకి పనికిరావు, నిన్ను వాడకూడదు అని చెప్పి శివుడు ఎప్పుడు కూడా శివలింగానికి సంపంగి పూలతో పూజ చేయకూడదు. అదేవిధంగా శివునికి ఎప్పుడు కూడా అభిషేకం అనేది జలధారతో చేయాలి. ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు గణపతి పూజ చేసిన తర్వాత మిగిలిన పూజలు మనం చేయాలి. ఒకవేళ మనం శివునికి అభిషేకం చేస్తున్నట్లయితే గనక తప్పకుండా పంచాక్షరి ఓం నమశివాయ అనే పంచాక్షరిని తప్పకుండా ఆ మంత్రాన్ని జపిస్తూనే అభిషేకం చేస్తే చాలా మంచిది. అలానే మనకి తులసి దళాలతో శివునికి ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. వినాయకుడికి శివుడికి ఇద్దరికీ కూడా తులసి దళాలతో పూజ చేయకూడదు. అంటే శ్రీమాత యొక్క భర్త శంఖచూడుడు శివుడు తన త్రిశూలంతో వాదిస్తాడు. దాని కారణంగా తులసి దళాలను శివుడికి సమర్పించకూడదని మనకి చెప్తూ ఉంటారు. అలాగే మనం ఎప్పుడు కూడా గడప దగ్గర ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఎందుకంటే ఇంటి ముంగిట్లో ముగ్గు ఉంటే లక్ష్మీదేవి చక్కగా ఆనందంగా ఇంట్లో ప్రవేశిస్తుంది. ఒకవేళ ఇంటి ముంగిట్లో ముగ్గు లేకపోతే ఆ ఇల్లు దరిద్ర దేవతకు నిలయమని లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశించదు. కాబట్టి ఉదయాన్నే లేచి గుమ్మం శుభ్రం చేసుకుని ముగ్గు వేయటం అలవాటు చేసుకోండి కూడా మంచిది. అదేవిధంగా తులసి గుమ్మం దగ్గర తులసి కోట దగ్గర కూడా పెట్టడం మంచిది. మనం పీట మీద దేవుని పెట్టుకుని పూజ చేస్తూ ఉంటాం. అంటే వరలక్ష్మీ వ్రతం కానీ లేదా వినాయక చవితి కానీ ఇలాంటివి చేసినప్పుడు పీట మీద మనం దేవుడి పటాలు పెట్టి పూజ చేస్తూ ఉంటాం. అలా చేసేటప్పుడు ఖచ్చితంగా పీట మీద ముగ్గు వేసి ఆ ముగ్గ మీద దేవుని పెట్టి పూజ చేయాలి. అదేవిధంగా పూజ మందిరంలో కూడా ఆ ముగ్గు మీద దేవుని పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే ముగ్గు ఇంట్లో వేస్తామో ఆ ఇంట్లో నెగటివ్ అనేది ఉండదు. ఈ విధంగా మనకి లక్ష్మీదేవి ముందు కానీ తులసి చెట్టు ముందు కానీ అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా పూజ గదిలో ఉండకూడని పూజా సామానేంటి, పూజ గదిలో ఉంచాల్సిన ఏంటి, ఏ విధంగా ఏ దేవుడికి పూజ చేసుకోవాలి, ఏమేం సమర్పించాలి, ఏమేమీ సమర్పించకూడదు తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం USHODAYA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.